అయ్యా మరొక ప్రశ్న, చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ మీరు ఈ ప్రశ్న జవాబు చెప్పారు ఏదైనా తోటకు ఏదైనా గోడ గురించి చెప్పినప్పుడు. ఏంటో ప్రశ్న అంటే, జల ప్రవాహం బట్టి మనిషి ఎత్తు మీరు చెప్పారు, అది అసలు ఎలా చెప్పగలిగారు? అప్పుడు అసలు దేవుడు మనిషిని చేసినప్పుడు మనిషి ఎత్తు ఎంత? బైబిల్లో ఏముంది? వీటికి ఆధారాలు ఉన్నాయా? దాన్ని మీరు సమాధానం చెప్పండి.
నేను ఇరాక్లో ఉన్నప్పుడు దేవుడు నాకు ఇవన్నీ తెలియజేశాడు బైబిల్ ప్రకారం. ఎప్పుడు నాకు తెలియజేశాడంటే, నేను 1981, 82, 83, 84లో నినివే మహాపట్నం వెళ్ళాను 6 సార్లు. 3 సంవత్సరాల్లో 6 సార్లు వెళ్ళాను. అప్పుడు నినివే మహాపట్నం పక్కనే చిన్న కొండ ఉంది. ఆ కొండ మీద బచ్చేశాడు. ఎక్కడుంది అది? యోనా 4వ అధ్యాయంలో 2వ అధ్యాయం 2వ వచనం చూస్తాం.
యెహోవా, నేను నా దేశమందు ఉండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా.
యెహోవా, నేను నా దేశమందు ఉండగా ఇట్లు జరుగునని అనుకుంటుని. 4వ అధ్యాయం మొదటి వచనం.
యోనా దీని చూచి
యోనా దీన్ని 3వ అధ్యాయంలో వాళ్ళు పశ్చాత్తాపడడం, దేవుడు కనికరించడం, ఆ పట్టణాన్ని నాశనం చేయకపోవడం చూచి
బహు చింతాక్రాంతుడై కోపగించుకుని 5వ వచనంలో ఉంది.
బహు చింతాకాంతుడై కోపగించుకొని
అప్పుడు యోనా ఆ పట్టణంలో నుండి
ఏమన్నా ఆ పట్టణంలో నుండి పోయి తూర్పు తట్టున బచ్చేసి అచ్చట
పోయి దాని తూర్పు తట్టున బస చేసి అచ్చట పందిలి ఒకటి వేసుకుని వేసుకుని పట్టణమునకు ఏమి సంభవించునో చూచెదనని ఆ నీడను కూర్చుని ఉండగా.
పందిలు ఒకటి వేసుకొని పట్టణమునకు ఏమి సంభవించను చూచుటని ఆ నీడను. కాబట్టి ఆ పట్టణానికి పక్కన ఒక కొండ ఉంది, అక్కడికి వెళ్ళిపోయాడు. నేను ఈ 81, 84, 1981 నుంచి 84 6 సార్లు చూసినప్పుడు నినివే మహాపట్నం పక్కనే ఉన్న కొండ మీద పెద్ద ప్యాలెస్, పెద్ద భవనం, 4-5 అంతస్తుల భవనంలో యోనా సమాధి గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టారు. ఆ సమాధి పెట్టి పైకి తీశారు. సమాధి పెట్టి గ్లాసులో ఉంది. సమాధి పెట్టి పొడుగు 8.5 అడుగులు ఉంది. చెప్పండి,
8.5
8.5 అడుగులు,
8.5. మన దేశంలో నా కాలంలో ఎవరన్నా చనిపోతే 6 అడుగులు సమాధి పెట్టి చూశాను. అక్కడ ఎంత ఉంది?
8.5.
8.5 అడుగులు.
8.5. 6 అడుగులు సమాధి పెట్టి అంటే లోపల ఉన్నవాడు
5.5 ఉండొచ్చు, 6 ఉండొచ్చు,
5 నుండి 5.5 లేకపోతే బిలో 6,
5 అడుగులు.
బిలో 6 ఉంటాడు. 5 కానీ
బిలో 6 ఉండేవాడు. కాబట్టి మరి సమాధి పెట్టే 8.5 అడుగులు ఉంది యోనాది. యోనా ఏ కాలం? క్రీస్తు పూర్వం 800.
800 800
ఇప్పుడండి క్రీస్తు పూర్వం.
క్రీస్తుపూర్వం 800.
800
నేను మీకు యోనా గురించి చెప్పినప్పుడు అప్పుడు మొత్తం చెప్తా. అప్పుడు నాకు దేవుడు ఇవన్నీ తెలియజేశాడు. నిజమే, క్రీస్తు పూర్వము క్రీస్తు శకము. క్రీస్తు పూర్వంలో ఉన్న వాళ్ళు చాలా ఎత్తు, క్రీస్తు శకంలో ఉన్నవారు ఎత్తు తక్కువైపోయారు అని చెప్పేసి అప్పుడు నాకు దేవుడు బైబిల్లో ఉన్న రెఫరెన్స్ చూపించాడండి. నేను చూసినంత ఉంది యోనా సమాధి పెట్టి
8.5
8.5 అడుగులు.
8.5 అంటే లోపల ఉన్నవాడు కనీసం 8 అడుగులు ఉండాలి.
8 అడుగులు ఉంటాడు.
అప్పుడు దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు. అప్పటికే బైబిల్ బాగా చదివి చదివి ఉన్నానేమో, అప్పుడు చెప్తున్నాడు. మరి క్రీస్తు పూర్వం దావీదు కాలంలో మనిషి పొడుగు రాశాడు కదా, రాసే ప్రభు ఎక్కడ? మొదటి సమూయేలు 17వ అధ్యాయము 4వ
నాలుగవ
4 వచ్చిన
అది యుద్ధం, గొలియాతుకి దావీదుకి యుద్ధం. ఆ యుద్ధంలో గొలియాతు అంత ఎత్తున్నాడు, ఫిలిష్తీయుడు అతను.
గాతువాడైన
గాతువాడైన గొలియాతు అను శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను.
గొలియాతు అను శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను. అతడు 6 మూరల
అతడు 6 మూరల
జానడు
జానడు ఎత్తు మనిషి.
జాండ ఎత్తు మనిషి. అంటే 6 మూరలు అంటే 9.5 అడుగు ప్లస్ జాండ్ అదొక అడుగు, మొత్తం 10 ఫీట్, నియర్లీ
జానడు.
10 అడుగులు.
10 అడుగులు. ఏ కాలము? దావీదు కాలము.
దావీదు కాలం
దావీదు కాలము క్రీస్తు పూర్వము 1000 సంవత్సరాలు.
1000 సంవత్సరాలు.
క్రీస్తు పూర్వము 1000 సంవత్సరాల్లో మనిషి పొడుగు 10 అడుగులు.
10 అడుగులు.
మరి ఫిలిస్తీన్లో గొలియాతు పొడుగు, ఇస్రాయేలీల్లో సౌలు పొడుగు.
సౌలు పొడుగు.
సౌలు దగ్గరికి ఎవరైనా వస్తే జబ్బలు కొడతాడంట. సౌలు కూడా పొడుగే, అతను ఉన్నాడు ఒక 10 అడుగులు, కానీ బలం తక్కువ. వాడు సూర్యుడు, వీడు సూర్యుడు కాదు. అందుకని దేవుడి మధ్యలో దావీదుని ఉపయోగించాడు చంపేనకి. తర్వాత ఇంకా వెనక్కి వెళ్దాం. వెనక్కి వెళ్ళి కొద్ది పొడుగు ఎక్కువ. ద్వితీయోపదేశ
తీసుకుంటాం.
కాండము 3వ అధ్యాయము 11వ వచనం. ఇదే కాలము మోషే కాలము.
మోషే కాలం.
అంటే మోషే ఇస్రాయేలీల్ని ఐగుప్తు దేశం నుండి తీసుకొస్తున్నప్పుడు చాలా యుద్ధాలు చేశాడు. ఆ యుద్ధాల్లో ఒక యుద్ధం ఇది.
రఫాయిములలో బాషాన్ రాజైన
రెఫాయిలో బాషాను రాజైన ఓగు మాత్రము.
ఓగు మాత్రము మిగిలిన
అది ఏ కాలము? క్రీస్తు పూర్వము 1500
1500
మోషే.
మోషే కాలం.
మోషేకాలం.
అతని మంచము
ఎవరు మంచం? బాషాను రాజైన ఓగు మంచం, ఇనుప మంచం, ఇనుపది.
ఇనుప మంచము. అది
అది అమ్మో నీళ్ళ రబ్బాలో ఉన్నది కదా.
అమ్మోనీయుల రబ్బాలో ఉన్నది కదా. దాని పొడుగు
దేని పొడుగు?
మంచం పొడుగు
మంచం పొడుగు, ఓగు
ఎవరు మంచం?
ఓగు మంచం,
మంచం,
ఓగు మంచం. ఏ టైపు?
ఇనప మంచం.
ఇనుప మంచం.
దాని పొడుగు ఎంత?
మనుషుని మూరతో
మనుషుల మూరతో
9 మూరలు,
9 మూరలు.
9 మూరలు అంటే మూరంటే అడుగున్నారా? 9 మూరలు, 9 అంటే ఎంత?
దాని
4.5. 9లో సగం 4, 4.5 9, 13.5.
13.5,
13,
అంటే ఓగు మంచం పొడుగు ఎంత?
13.5.
13.5 అడుగులు ఉంది.
అవును, ఉందా లేదా బైబిల్లో? దాని వెడల్పు ఎంత?
దాని వెడల్పు 4 మూరలు, 4
దాని వెడల్పు 6 మూరలు అంటే 6 మూరలు అంటే
4 4
మూరలు,
4, 4 మూరలు అంటే 4లో సగం
4 మూరలు,
2
2
2, 2 4
6
6
6 అడుగుల
వెడల్పు
వెడల్పు, 13.5 అడుగులు పొడవు,
వెడల్పు, 13.5 అడుగులు పొడుగు మంచం ఉందంటే దాని మీద పడుకుని ఎంత పడుకుంటాడు?
13 అడుగులు ఉంటుంది.
13 అడుగులు ఉంటాడు ఖచ్చితంగా.
కనీసం ఖచ్చితంగా 13 అడుగులు ఉంటాడు.
12
మన ఈ కాలంలో మన డబల్ కాట మీద పొడుగు ఎంత?
6 అడుగులు
6 అడుగులు. అంటే ఓగు యొక్క మంచం యొక్క వెడల్పు మన మంచం పొడుగైంది.
పొడుగు సమానం అయిపోయింది.
ఇప్పుడు అతని కాలంలో 13 అడుగులు ఉన్నాడు. క్రీస్తు పూర్వం
1500 1500
1500,
1500లో 13 అడుగులు ఉన్నారు మనుషులు. మన కాలంలో 5 to 6 ఎవడో ఉంటాడు, 5 6 2 6 3 6 6 ఇలాగుంటారు.
7 ఫీట్
కొంతమంది 7 ఉంటారు. కానీ మినిమం 5 to 6.
6
ఇంకా వెనక్కి వెళ్ళాను, మోసే కాలం తర్వాత ఇంకా వెనక్కి వెళ్ళాను. లోతు భార్య, మీరు లోతు భార్య స్టాచ్యూ అని కొడితే అంటే గూగుల్లో ఆమె పొడుగు వస్తుంది. లోతు భార్య పొడుగు అబ్రహాం కాలంలో, అబ్రహాం కాలం అంటే క్రీస్తు పూర్వం 2000,
2000,
2000 సంవత్సరం.
క్రీస్తు పూర్వం 2000లో లోతు భార్య పొడుగు ఎంత? ఎంత? 15 అడుగులు. ఎంత?
15
15 అడుగులు,
ఇప్పుడు అయిపోయిన తర్వాత దీంట్లో చూపిస్తా మీకు 18 అడుగుల మనుషులు. ముందు చూపించాను నేను. అబ్రహాము కాలంలో మనిషి పొడుగు ఎంత?
15 అడుగులు,
15
15. అబ్రహాం కన్నా వెనక్కి ఆదాముడు నోవాహు క్రీస్తు పూర్వం 4000, క్రీస్తు పూర్వం
4000
4000 సంవత్సరం.
మరి జల ప్రవాహానికి నీరు ఎంత వచ్చింది? ఆది కాండము 7వ అధ్యాయము 18, 19, 20.
జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను.
జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ ముందు నేల మీద ఏం చేసింది?
నడిచింది.
నడిచాను. ఎప్పుడు నేల నడుస్తుందో ఇప్పుడు ఏం జరిగింది?
ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయాను.
ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రాబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములు ఏమండి, 15 మూరలు నీరుస్తే పర్వతాలు మునిగిపోతాయా? అలా అంతే రివర్స్లో రాశాడు.
అవును.
ఎలా రాయాలి?
పర్వతాల మించి అని రాయాలి.
ఏదైనా పర్వతం ఉంటే, ఏదైనా గుట్టుంటే అది మునిగిపోతే, అది మునిగిపోయిన 15 మూరలు, 15 మూరలు అంటే 15లో సగం,
7.5,
7.5,
7.5 అన్న 15,
22.5,
22.5, 2.5 అడుగులు.
22.5. గుర్తుంచుకోండి బైబిల్ లెక్కలు. అంటే ఎంత వచ్చింది? ఎవడైనా గుట్టకేసాడు, వాడు 20 అడుగులు ఉన్నాడు, నీళ్లు ముక్కు దాకా వచ్చాయి, గడ్డం దాకా వచ్చాయి, నోటికి ముక్కు మధ్యన చచ్చిపోతాడా?
చావుడు చావుడు.
చచ్చిపోడు, చచ్చిపోడు. ముక్కుకు పైకి రావాలి, ఇంకా రావాలి, నెత్తికి పైకి రావాలి. వాడు ఎత్తంత 20 ఉన్నాడు కాబట్టి నీళ్లు అతని ఎత్తుకి 2.5 అడుగులు ఎత్తు వచ్చింది నీరు.
20 అడుగులు,
2.5ను 20ని
22.5
22.5 అడుగులు.
సరిపోయింది, 22.5. కాబట్టి ఆడెక్కడ ఒక గుట్టెక్కినా, మెట్టెక్కినా, కొండెక్కినా, పర్వతం ఎక్కినా, ఇంకా అంటే గొప్ప పర్వతములు అంటే మొత్తం హిమాలయ పర్వతాలు కూడా
పర్వతాలు ఎక్కిన
మునిగిపోయాను.
మునిగిపోయినాయి.
ఎందుకు? వాడు 20 అడుగులు ఉన్నాడు, పారిపోతాడు. చాలా బలమైన వాళ్ళు. ఆటోమేటిక్గా ఏం చేస్తాడు? ఎత్తైన ప్రాంతాలకి.
ఎక్కేస్తారు, ఎక్కేస్తారు.
అందుకని అక్కడ ఉన్నవాడు కూడా సావాలి కాబట్టి, అక్కడ ఉన్నవాడు కూడా. అందుకని మనిషి ఎత్తుకి 2.5 అడుగులు ఎత్తు నీరు దేవుడు రప్పించాడు. ఆడెక్కడెక్కినా అక్కడికి. ఒక హిమాలయ పర్వతాలు ఎక్కి అనుకోండి, హిమాలయ పర్వతం ఎత్తు ఎంత?
848,
8,840,
8,840
848 మీటర్లు, 8 మీటర్లు.
ఇంకా ఎక్కువే.
మీటర్లు ఎత్తు.
ఎవరెస్ట్
అది ఎక్కేసినా వాడు చావాలి.
హిమాలయ
అది బైబిల్ లాజిక్ లెక్క, అది లెక్క. దీన్ని బట్టి ఆదాము నుండి నోవహు వరకు అందరూ ఇంచుమించుగా 1000 సంవత్సరాలు బతికారు. చదువుకోండి ఆది కాండం 5వ అధ్యాయం అంతానే. 5వ అధ్యాయం మొదటి వచనం నుండి 32వ వచనం చదువుకుంటే అక్కడ మనుషులు మన పెద్దలు నోవహు ఓడ వరకు ఉంటారు, 10 తరాలు ఉంటారు అక్కడ. వాళ్ళందరూ ఇంచుమించుగా 900 1000 మెతూసలు అయితే
1000 మధ్యలో
969,
69.
969, ఇంకా 31 years, 31 సంవత్సరం తక్కువ 1000 సంవత్సరం బతికారు.
1000 సంవత్సరాలు బతికాడు.
వాళ్ళందరూ సావాలి కాబట్టి, అంత బలమైన కాబట్టి నీరు వారి ఎత్తుకి 2.5 వచ్చింది. ఎందుకు? ఏదైనా గోళంలో సుంచు కానీ గెలక కానీ నీటి నీళ్ళ పడుకోండి, పడిపోగానే చచ్చిపోద్దా? ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది? ఎందుకు పైకి వస్తుంది? ఎందుకు? నీళ్ళు కావాలి, నీళ్ళ నుంచి పైకి వస్తుంది, గాలి కావాలి, మళ్ళీ దిగిపోతుంది. అలా మనిషి కూడా వాడు ఎత్తుకి వచ్చింది, అప్పుడు ఏం చేస్తాడు? చచ్చిపోతాడా? ఎగురుతాడు, టప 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 ఎగురుతుంటాడు. ఎందుకు? ఎగిరి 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 ఆఖరికి తల వాల్ చేశారు అందరూ. అందుకనే 40 రోజుల వర్షం కురుస్తాం. అందుకనే కురిసిన వర్షం 5 నెలలు ఉండడం. ఎన్ని నెలలు ఉంది?
5.
ఎందుకు? మొత్తం సావాలాడు. ఆడు ఏత్తా అంటాడు కొమ్మతీసి. ఆడు ఏం చేస్తాడు?
ఈస్తాడు.
ఏత్తంటాడు అక్కడి నుంచి. ఎగరడం మనిషి ఏం చేస్తాడు? అక్కడి నుంచి ఏత్తంటాడు. అందుకని ఎన్ని నెలలు?
5.
5 నెలల దెబ్బతో ఎగిరిపోతారు అనమాట. ఈ లాజిక్ తెలాలండి బాబయ్య. ఆత్మాన ప్రశ్నలు వేయచ్చు, మేము సమాధానం చెప్తాం. కొంచెం మీకు కూడా కొంచెం బుర్ర ఉండాలి కంత. ప్రశ్నలు వేస్తాం వేస్తాం వేస్తాం, ఇదే పని కింద చేయకండి. కాబట్టి మనుషుల ఎత్తులు క్రీస్తు పూర్వం, క్రీస్తు శకము, క్రీస్తు శకంలో క్రీస్తు కాలంలో 7 అడుగులు. దాని తర్వాత ఇప్పుడు ఎంత వచ్చింది? 6. నా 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 పితరుల కాలంలో మా తాత మా ముత్తాత చాలా ఎత్తు అంట, చాలా ఎత్తు. అందుకనే మా ఇల్లు ద్వారబంధం చాలా ఎత్తు ఉండేది. ఇప్పుడు తగ్గించేసాం ఎత్తు. ఇప్పుడు మా పిల్లలు పుడుతున్నారు, ఇంకా చిన్న పిల్లలు, ఇంకా తక్కువ ఎత్తు వచ్చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి వెనక్కి వెళ్ళి కొలిది ఎత్తు ఎక్కువ, కిందకు వచ్చే వరకు ఎత్తు తక్కువ. అది బైబిల్ లెక్క. ఇలాంటి బైబిల్ లెక్కలు నేను ఎన్నైనా చెప్పగలను. దేవుడు నాకు ఇరాక్లో నేర్పాడు. 1981 నుండి 84 వరకు నన్ను తీసుకెళ్ళాడు కాబట్టి ఇవన్నీ చూపించాను కాబట్టి దీనికి సమాధానం చెప్పలే కాబట్టి దేవుడే అన్నిటికీ సమాధానం నాకు చెప్పేశాడు. నా ద్వారా మీకు చెప్పిస్తున్నాడు. నాకు ఏమి తెలదు.
అవును,
నాకు ఏమి తెలదు, ఆయన చెప్తేనే కానీ నాకేం తెలుసు.
అవును.
ఆయన ఎవరు?
దేవుడు.
దేవుడు. సమస్తానికి ఆసభ చేసింది ఆయన, చేసింది ఆయన.
ఆయన.
ఆయన చెప్పాలి, చెప్తున్నాడు. ఆ మాటలు మీకు చెప్తున్నాను. అయిపోయింది.